ఫ్రెండ్స్, ఇవి నాటుకోడి కానీ ఫారం కోడి కానీ మనం కోయించుకున్నప్పుడు గుడ్లు పెట్టే కోడిలో వస్తాయండి. దీన్ని గుడ్లు పెట్టే ప్రేగ అంటారు. ఇవి గుడ్లండి, ఇవేమో గుండెకాయ ముక్కలు. ఇవన్నీ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందు కందనకాయలు వేద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు గుండెకాయలు వేద్దామండి. పాటు కొంచెం చికెన్ ముక్కలు కూడా వేద్దామండి. ఈ గుడ్డులు పెట్టే ప్రేగుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి ఇలా. ఇప్పుడు ఇవి బాగా ఏగిపోయాయండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ విడివిడిగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిల్లోకి పసుపు వేసుకోవాలండి, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కారం వేద్దామండి. ఇవన్నీ బాగా వేగాయి కదా, ఇప్పుడు కారం వేద్దాం. ఇప్పుడు మనందరికీ ఎంతో ఇష్టమైన గుడ్లు వేసేద్దాం. ఈ గుడ్లు వేసాక ఎక్కువగా కలిపేయకూడదు. ఈ కర్రీ ఇంకా అయిపోతుంది అనే ఫైవ్ మినిట్స్ ముందు మనం ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఫైనల్గా కట్టేసే ముందు లాస్ట్లో కొత్తిమీర జిమ్ముకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Curry ready.
మీరు మర్చిపోయి సబ్స్క్రైబ్.